నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలం జగన్ గూడ గ్రామంలో రాజ్యాంగ రూపశిల్పి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా గ్రామ పంచాయతీ వద్ద గ్రామస్తులు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో M P P Harika Muraligoud, D C M S vice chairman Madhukar Reddy, మాజీ సర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి తోకల అనిల్ రెడ్డి, వివిధ పార్టీ నాయకులు, అంబేద్కర్ సంఘం నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జై జై భీమ్. చేతులెత్తి గట్టిగా నండి ఒకసారి. షామీర్పేట గినవాడాలి, ఆడ ప్రోగ్రాం పెద్ద ఎత్తున చేస్తురట, అక్కడ గినవాడాలి. జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మన గ్రామంలో అంబేద్కర్ జయంతి నూట ముప్పై మూడు పురస్కరించుకొని నూట ముప్పై నాలుగు జయంతిని ఈరోజు జరుపుకోవడం, మన గ్రామంలో ఇంత పెద్దన జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే ఇంకా ముందు కూడా ఇలాగే జరుపుకోవాలని, ఎందుకంటే మన రాజ్యాంగం రచించి ఆమోదించుకొని మనము మన దేశాన్ని మన నడుపుకుంటున్నాము. అంతేకాకుండా మన తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి అంబేద్కర్ గారు త్రీ ఆర్టికల్, మూడో ఆర్టికల్ని అందులో అందులో ఏర్పాటు చేశాడు కాబట్టి మనకు తెలంగాణ ఏర్పాటు కావడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఇదే విధంగా ఇలాగే మరి ఒక్కసారి మళ్ళా మిగతా సంవత్సరాలు, వచ్చే సంవత్సరాలు కూడా ఇలాగే క్రీడలు పెట్టుకుంటూ పెద్ద ఎత్తున జరుపుకోవాలని, దానికోసం మా వంతు కూడా సహకారం ఉంటుందని చెబుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. జై భీమ్. ఇప్పుడు మన ఎంసీపల్లి ఎంపీపీ గారు మురళన్న గారు మాట్లాడాలని కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. మన అనిల్ చెప్పినట్టు షామీర్పేట కాదు, ట్యాంక్ బండ్ మీద అంబేద్కర్ గారు కూడా వినిపెట్టినట్టు జై భీమ్, జై జై భీమ్. ఈరోజు జగన్ కూడా సంపర్మల్.